Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 11వ భాగాన్ని వినేద్దాం. తారా శ్రీ ఇద్దరు చక్రధర్ గారి ఇంటి నుండి బయలుదేరి ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఇంటికి చేరారు. రత్తాలు వీళ్ళ కోసం ఎదురు చూస్తుంది. వచ్చారా అమ్మ, రండి తిందురు అంటూ పిలిచింది. ఫ్రెష్ అయ్యి వస్తాం రత్తాలు, అందరూ భోంచేశారా అని అడిగాడు శ్రీ. ఆ చేసినారు బాబు, మీకోసమే నేను చూస్తున్నా అంటుంది రత్తాలు. నువ్వు వెళ్ళి పడుకో రత్తాలు, మేం పెట్టుకొని తింటాంలే అన్నది తార. పర్లేదమ్మా, మీరు వెళ్ళి రండి, నేను ఉంటానులే. సరే అని ఇద్దరు వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చారు. రత్తాలు వడ్డిస్తుంది. గీత వాళ్ళు పడుకున్నారా అని శ్రీ అడిగాడు. లేదు, నా కోసం వెయిట్ చేస్తున్నారు, నేను వచ్చి మాట్లాడతానని చెప్పాను అన్నది తార. ఇంకా మేల్కొని ఉన్నారా, చాలా టైం అయిందిగా అన్నాడు శ్రీ. హా ఉన్నారు అనింది తార. ఇద్దరు మాట్లాడుకుంటూ భోంచేశారు. తార రూమ్కి వెళ్తుంటే శ్రీ తార అని పిలిచాడు. ఏంటి అని చూసింది. Tara, I'm sorry, let's be friends అన్నాడు. తార అన్నది. గుడ్ నైట్ అన్నాడు. తార కూడా గుడ్ నైట్ చెప్పింది. ఎలా ఉంది మీ శ్రీవారితో డేటింగ్ అన్నది గీత. డేటింగ్ లేదు పాడు లేదు, నువ్వు నోరు మూసుకో అన్నది తార. ఏంటే ఈ కవర్లో శారీస్ ఉన్నాయి, ఇంకా ఒక డ్రెస్ కూడా ఉందే. గ్రీన్ శారీ లక్ష్మీ ఆంటీ పెట్టారు, పింక్ శారీ అండ్ డ్రెస్ శ్రీ తీసిచ్చాడు అన్నది తార. ఇదెప్పటి నుండే ఇంత ప్రేమగా శారీస్ తను నీకు తీసి ఇవ్వడం, బండి ట్రాక్లో పడుతుందా ఏంటి అన్నది గీత. అదేమీ లేదే, వస్తుంటే ఒక మాల్ దగ్గర ఆపాడు, ఏంటి అంటే అని చెప్పడం మొదలుపెట్టింది తార. ఏం లేదు, నాతో ఫస్ట్ టైం బయటికి వచ్చావు కదా, ఏదైనా తీసుకుంటే బాగుంటుంది అన్నాడు శ్రీ. ఇప్పుడు నాకేం వద్దు అన్నది తార. ప్లీజ్ నా కోసం తీసుకో అన్నాడు. ఇద్దరు లోపలికి వెళ్ళారు. తార డ్రెస్సెస్ చూస్తుంటే శారీస్ చూడు అన్నాడు. సరే అని తార శారీస్ చూస్తుంటే పింక్ శారీ తీసి ఇది ఎలా ఉందో చూడు అన్నాడు. చాలా బాగుంది అన్నది తార. సరే ఇది తీసుకో అని తార సెలెక్ట్ చేసిన డ్రెస్సుల్లో నుండి ఒక వైట్ డ్రెస్ తీసి ఇది కూడా చాలా బాగుంది తీసుకో అని ఇచ్చాడు. రెండింటికి బిల్ పే చేసి వచ్చాడు. ఇప్పుడు ప్రజెంట్ చాలా బాగున్నాయి అన్నది అనన్య. మీరు వెళ్ళారు కదా, ఏం తెచ్చారు, ఎలా ఎంజాయ్ చేశారు? కాసేపు ఆ రోజు జరిగినవన్నీ మాట్లాడుకుంటూ అలాగే నిద్రపోయారు ముగ్గురు. మార్నింగ్ తార ఉదయాన్నే లేచి పూజ చేసి కిచెన్లోకి వచ్చింది. రత్తాలు కాఫీ ఇస్తే తాగి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళింది. మీకెందుకమ్మా అలా కూర్చోండి, నేను చేసేస్తాను అన్నది రత్తాలు. పర్లేదులే రత్తాలు, ఈరోజు నేను చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు అలా చూస్తూ ఉండు, చిటికలో చేసేస్తా అని గీత అనన్య వస్తే కాఫీ ఇచ్చింది. అబ్బా నీ చేతి కాఫీ సూపర్ తార అన్నది అనన్య. చాలే పొగిడింది. ఏమి కావాలేంటి అన్నది తార. నాకు పెసరట్ ఉప్మా కావాలి. నీకు గీత? నాకు కూడా అదే అని గీత అనన్య తారకి హెల్ప్ చేశారు. అన్నీ రెడీ చేసి ఇస్తుంటే రత్తాలు టేబుల్ మీద సర్దింది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చారు. శ్రీ కూర్చోగానే తార శ్రీకి పెసరట్ ఉప్మా పెట్టింది. రత్తాలు ఈరోజు పెసరట్ ఉప్మా అదిరింది అన్నాడు శ్రీ. నేను చేయలేదు బాబు, తారమ్మ చేశారు అన్నది రత్తాలు. శ్రీ తార వైపు చూసి చిన్నగా చాలా బాగుంది అన్నాడు. తార thank you అంది చిన్నగానే.
తార అందరికీ పెట్టింది. అందరూ తిని చాలా చాలా బాగుంది అన్నారు. యోగేష్ అయితే సూపర్గా ఉంది, ఏంటి ఎవరి మీదో ప్రేమతో చేసినట్టున్నావు అని వెటకారంగా అన్నాడు. తార సీరియస్గా ఒక లుక్ ఇచ్చింది. అంతే, సైలెంట్ అయిపోయాడు. అలా ఏం కాదులే యోగేష్, ఒకవేళ ఫ్యూచర్లో డాక్టర్గా ఫెయిల్ అయితే ఎక్కడైనా వంట మనిషిగానో లేకపోతే ఏదైనా హోటల్లో చెఫ్గా కానీ చేసుకోవచ్చుగా, అందుకని ఇప్పటి నుండి ప్రాక్టీస్ చేస్తుందేమో ఎవరికి తెలుసు అన్నది ప్రియా. మీ ఇంట్లో ఎవరు చేస్తారు ప్రియా అన్నది తార. మా మమ్మీ చేస్తుంది. అయితే మీ మమ్మీని కూడా వంట మనిషిగా పంపొచ్చుగా అన్నది Tara. What nonsense you are talking, మా మమ్మీకి అంత కర్మ ఏమీ పట్టలేదు, ఇంట్లో చాలామంది కుక్స్ ఉన్నారు అన్నది ప్రియా. మరి అంతమంది కుక్స్ ఉన్నప్పుడు మీ మమ్మీ ఎందుకు చేస్తారు? అది మా మమ్మీ హాబీ అన్నది ప్రియా. కదా, నాకు కూడా హాబీనే. మన చేతులతో వంట చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టినప్పుడు వాళ్ళు బాగుంది అని తింటుంటే ఆ సంతోషమే వేరు, నీలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది అన్నది తార. ప్రియా ఏంటి ఆ మాటలు అన్నాడు శ్రీ. నేను ఇప్పుడు ఏమన్నాను? ఫ్యూచర్లో జరిగేది చెప్పాను. ఆవిడ గారు డాక్టర్గా కంటే వంట మనిషిగా బాగా పనికొస్తారు, అయినా ఆవిడనంటే నీకేంటి అంత బాధ అన్నది ప్రియా. ఎవరు ఎందుకు పనికొస్తారో ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు, ముందు నువ్వు దేనికి పనికొస్తావో తెలుసుకో అని లోపలికి వెళ్ళిపోయింది తార. శ్రీ ప్రియ వైపు కోపంగా చూసి వెళ్ళిపోయాడు. గీత, అనన్య, వంశీ, కిరణ్, గౌతమ్ కూడా ఏమి మనుషులో ఏంటో, వయసు వచ్చింది కానీ బుద్ధి మాత్రం రాలేదు అనుకుంటూ వెళ్ళిపోయారు. గీత ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళింది. తారా, దాని మాటలు పట్టించుకోవద్దు, నువ్వేంటో అందరికీ తెలుసు, కుక్కలు మొరుగుతుంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు, లేచి టిఫిన్ చెయ్యి అన్నది గీత. తారా నాకు ఆకలిగా లేదు అన్నది. మా బంగారం కదులే, లే తారా, లేచి తిను అన్నాడు వంశీ. గీత నోట్లో పెడుతుంటే తారా తినేసింది. సరే రెడీ అయ్యి రండి, మేం బయట ఉంటాం అన్నాడు వంశీ. తార వాళ్ళు రెడీ అయి వచ్చారు. బాధపడకండమ్మా, కుళ్ళు బోతులు పక్కనోళ్ళు బాగుంటే ఓర్వలేరు, నీలాంటి మంచోళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది అన్నది రత్తమ్మ. తార ఒక నవ్వు నవ్వి, సరే రత్తాలు, హాస్పిటల్కి వెళ్ళొస్తాం. అందరూ హాస్పిటల్కి వచ్చారు. పేషెంట్ని చూస్తూ ఉన్నారు. నమస్తే డాక్టర్ బాబు అంటూ ప్రవీణ్ దగ్గరికి వచ్చాడు ప్రెసిడెంట్ గారు. నమస్తే ప్రెసిడెంట్ గారు. అమ్మా తారా. చెప్పండి ప్రెసిడెంట్ గారు. ఈ అమ్మాయి పేరు శ్రావ్య అన్నాడు ప్రెసిడెంట్ గారు. అవునా ప్రెసిడెంట్ గారు? హాయ్ శ్రావ్య, ఏం చేస్తున్నావు? బీటెక్ ఫైనల్ ఇయర్ అండి అన్నది శ్రావ్య. అండి గిండి అని వద్దు కానీ తారా అని పిలు అని అందరినీ పరిచయం చేసింది. వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఇప్పుడే వస్తాను, మాట్లాడుతూ ఉండు శ్రావ్య అన్నాడు ప్రెసిడెంట్ గారు. అలాగే నాన్న అన్నది శ్రావ్య. సుధీర్ శ్రావ్యని అలా గుడ్లప్పగించి చూస్తున్నాడు. ఏంట్రా సుధీర్ ఆ అమ్మాయిని అలా చూస్తున్నావు అన్నాడు ప్రవీణ్. ఏమోరా ప్రవీణ్, తనని చూడగానే నా హార్ట్ బీట్ పెరిగిపోయింది, తనని అలాగే చూడాలి అనిపిస్తుంది అన్నాడు సుధీర్. అయితే మా సుధీర్ ప్రేమలో పడ్డాడు అన్నాడు ప్రవీణ్. సుధీర్ మెరకలు తిరిగిపోతూ తెగ సిగ్గుపడిపోయాడు. ఏంటి మీ ఇద్దరు గుసగుసలు అన్నది దివ్య.
మన సుధీర్ ప్రేమలో పడ్డాడు. ఎవరితో? ఇంకెవరు, మన ప్రెసిడెంట్ గారి అమ్మాయి శ్రావ్యతో. ఇప్పుడే కదా సుధీర్ చూసింది, అప్పుడేనా అన్నది దివ్య. ప్రేమ ఎప్పుడు ఎలా పుడుతుందో ఎవరికి తెలుసు? శ్రావ్యని చూడగానే తను నాది అనిపించింది. కళ్ళు ఎందరినైనా చూస్తాయి కానీ మనసు మాత్రం ఒక్కరినే చూస్తుంది, అది శ్రావ్యనే చూస్తుంది. వావ్ సుధీర్ సూపర్గా చెప్పావు, కానీ వెళ్ళే లోపల శ్రావ్యకి నీ ప్రేమ విషయం చెప్పేయ్ అన్నది దివ్య. Thank you thank you, కానీ భయంగా ఉంది దివ్య అన్నాడు సుధీర్. భయం ఎందుకు, ముందు నువ్వు శ్రావ్యని ఇంప్రెస్ చెయ్యి. సుధీర్ శ్రావ్యని ఎలా ఇంప్రెస్ చేయాలని ఆలోచిస్తున్నాడు. అలా 3 డేస్ గడిచిపోయాయి. ఇంకో 2 డేస్లో క్యాంప్ అయిపోతుంది. ఒకరోజు ఉదయాన్నే మాధవ్ ప్రణవ్ వచ్చారు. ఎవరు బాబు మీరు అని రత్తాలు అడిగింది. డాక్టర్ తారా ఉండేది ఇక్కడేనా అన్నాడు మాధవ్. హా ఇక్కడే బాబు ఉండేది, పిలుస్తానుండండి అని తారని పిలుచుకొచ్చింది రత్తాలు. మాధవ్ ప్రణవ్ ఎలా ఉన్నారు, ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారు అని అడిగింది తార. హాయ్ అక్క, అందరం బాగున్నాం. అక్క బావగారెక్కడా అని అడిగారు మాధవ్ ప్రవీణ్ ఇద్దరు. వస్తారు కూర్చోండి, రత్తాలు కాఫీ తీసుకురా అన్నది తార. మాధవ్ ప్రణవ్ కాఫీ తాగుతుండగా శ్రీ కిందికి వచ్చాడు. హాయ్ మాధవ్, హాయ్ ప్రణవ్ అన్నాడు శ్రీ. ఇద్దరు హాయ్ బావా, how are you బావా అన్నారు. ఫైన్ రా, మీరు ఎలా ఉన్నారు, అంకుల్ ఆంటీ ఎలా ఉన్నారు అని అడిగాడు. ఫైన్ బావా, సరే పదండి టిఫిన్ చేద్దురు అన్నది తార. తార వీళ్ళిద్దరినీ అందరికీ పరిచయం చేసింది. మాధవ్ ప్రణవ్ సరదాగా ఆ రోజు వాళ్ళతో గడిపి వెళ్ళిపోయారు. ఇంకో 2 డేస్లో వెళ్ళిపోతాం అని దిగులుగా ఉన్నారు. డాక్టర్ బాబు ఇంకో 5 రోజులు ఉండేదానికి అవకాశం ఉందా? ఊర్లో వాళ్ళు మీరు ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుంటుందని అంటున్నారు, మీకు కుదురుతుందా అని ప్రవీణ్ని అడిగాడు ప్రెసిడెంట్. ప్రిన్సిపల్ గారితో మాట్లాడతాను ప్రెసిడెంట్ గారు, మీకు ఏ విషయం రేపు చెబుతాను అంటే మిగతా వాళ్ళతో కూడా మాట్లాడాలి కదా అన్నారు ప్రవీణ్. సరే డాక్టర్ బాబు అన్నాడు ప్రెసిడెంట్. ఆ రోజు నైట్ భోజనాల దగ్గర ప్రవీణ్ భోంచేశాక అందరినీ టెర్రస్ మీద వెయిట్ చేయమని చెప్పాడు. అందరూ భోంచేసి ఎందుకా అని టెర్రస్ మీదకి వెళ్ళారు. ప్రవీణ్ కూడా వచ్చాడు. అందరూ ఎలా ఫీల్ అవుతున్నారు మన క్యాంప్ గురించి అని అడిగాడు ప్రవీణ్. అందరూ చాలా బాగుందని, వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిందని, పేషెంట్స్తో ఎలా బిహేవ్ చేయాలో తెలుసుకున్నామని, ఇది వాళ్ళ ఫ్యూచర్లో బాగా ఉపయోగపడుతుందని చెప్పారు. పల్లెల్లో ఉన్నవారికి ఆరోగ్యం పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పరిశుభ్రతని ఎలా పాటించాలన్న విషయాల మీద సరైన అవగాహన ఉండదు. కానీ మనం వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళలో చాలా మార్పు వచ్చింది అంటే మన క్యాంప్ కొంతవరకు సక్సెస్ అయినట్టే కదా అన్నది తార. కొంతవరకు కాదు తార, చాలా బాగా సక్సెస్ అయింది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ప్రెసిడెంట్ గారు క్యాంప్ని ఎక్స్టెండ్ చేయమంటున్నారు. ఇంకో 5 డేస్ అంటే మన క్యాంప్ 20 డేస్ అవుతుంది. దీనికి మీరు ఓకే అంటే ప్రిన్సిపల్ గారితో మాట్లాడతాను అన్నాడు ప్రవీణ్.
అందరూ డిస్కస్ చేసుకుని రేపు చెబుతాం సార్ అన్నాడు Vamsi. Okay guys, good night అన్నాడు ప్రవీణ్. అందరూ గుడ్ నైట్ సార్ అని అక్కడి నుంచి వెళ్ళారు. కొంతమంది ఇంటికి ఫోన్ చేసి అడిగారు. వాళ్ళ పేరెంట్స్ ఓకే అని జాగ్రత్తగా ఉండమని చెప్పారు. నా ప్రేమ ఇంకా చిగురించలేదు, అప్పుడే వాడిపోతుందా అని బాధపడుతున్నాడు సుధీర్. సుధీర్ బాధపడద్దు, ఈ 2 డేస్లోనే ఏదో ఒకటి చేద్దాంలే అన్నది దివ్య. సుధీర్ అన్నాడు. తారా ఏం చేద్దాం అని అడిగాడు శ్రీ. ఉందాం అన్నది తార. లావణ్య మరి నువ్వు? నాదేముంది, మీ ఇద్దరికీ ఓకే అయితే నాకు ఓకే అన్నది లావణ్య. సరే నేను అమ్మకి ఫోన్ చేసి చెబుతా. గీత కూడా ఇంటికి ఫోన్ చేసింది, బట్ కలవలేదు. ఇలా అందరూ ఓకే అనుకుని వంశీ శ్రీ వెళ్ళి ప్రవీణ్కి ఓకే చెప్పారు. సరే అయితే నేను ప్రిన్సిపల్ గారితో మాట్లాడి ఒప్పిస్తాను అన్నాడు ప్రవీణ్. ఇద్దరు గుడ్ నైట్ చెప్పేసి వాళ్ళ రూమ్కి వెళ్ళారు. తారా రూమ్లో అనన్య గీత దిగులుగా కూర్చున్నారు. ఏమైందే ఇద్దరూ అలా ఉన్నారు అని అడిగింది తార. ఇక ఇంటికి వెళితే గౌతమ్ని కలవలేనుగా అన్నది అనన్య. మీరిద్దరూ వేరే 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 ఊర్లో లేరు, ఒకే ఊర్లో ఉన్నారు, ఇంకేంటి, ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుసుకోవచ్చు. గీత నువ్వేంటి అలా ఉన్నావు? గీత ఏమీ లేదు అన్నట్టుగా తల ఆడించింది. ఏమీ లేకుంటే ఎందుకు అలా ఉన్నావు అయితే? అనన్య ప్రేమ పట్టాలు ఎక్కేసింది. మరి నీదెప్పుడు అన్నది తార. ఏం చేయమంటావు చెప్పు, ఆ ముద్దపప్పు ఎప్పుడు చెబుతాడా అని చూస్తుంటే వాడు చెబితే కదా అన్నది గీత. పోనీ నువ్వు చెప్పే ఫస్ట్ అన్నది తార. ఎలా చెప్పను, వాడు అందరితో మాట్లాడినట్లే నాతో మాట్లాడుతున్నాడు, వాడి మనసులో ఏముందో చెప్పాక వాడు కాదంటే? పోనీ నేను మాట్లాడినా? వద్దు తారా, ఇది ప్రేమ, ఒకరు చెబితే వచ్చేది కాదు, ఎలా జరగాలని రాసి ఉంటే అలా జరుగుతుంది. పడుకోండి, రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం అన్నది గీత. ముగ్గురు ఆలోచనలతో నిద్ర పట్టక అటు ఇటు దొర్లి ఎప్పటికో నిద్రపోయారు. మార్నింగ్ అయింది. అందరూ లేచి యథావిధిగా రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళారు. 5 డేస్ ఎక్స్టెన్షన్కి ప్రిన్సిపల్ ఒప్పుకున్నారని చెప్పాడు ప్రవీణ్. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. వెళ్ళగానే పేషెంట్స్ కాస్త ఎక్కువగా ఉండేటప్పటికీ అందరూ బిజీ అయ్యారు. ఆ రోజు ఏంటో పేషెంట్స్ ఎక్కువగా ఉన్నారు. టైం 2 అయింది. శ్రావ్య కూడా వచ్చి తార వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలంటే చేస్తూ ఉంది. వాళ్ళతో బాగా కలిసిపోయింది. మన సుధీర్ బాబు మాత్రం అప్పుడప్పుడు శ్రావ్యని దొంగ చూపులు చూస్తున్నాడు. రేయ్ సుధీర్, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు, కానీ నువ్వు ముందు పేషెంట్ని చూడు అన్నాడు ప్రవీణ్. నీకేంరా ఎన్నైనా చెబుతావు, నీ లవ్ నీ పక్కనే ఉందిగా అన్నాడు సుధీర్. ఉండి ఏం లాభంరా, ఒక హగ్గు లేదు, ఒక కిస్సు లేదు, నాకు ఉన్నా ఒకటే నీకు లేకపోయినా ఒకటే అన్నాడు ప్రవీణ్. సుధీర్ సైలెంట్గా ఉన్నాడు. మిగతా పేషెంట్స్ని భోంచేసి సాయంత్రం 5 గంటలకి రండి అని చెప్పి పంపించాడు ప్రవీణ్. అందరూ బాగా అలసిపోయారు. ఇంటికి వచ్చి తినేసి రెస్ట్ తీసుకోవడానికి రూమ్స్కి వెళ్ళారు. గీత ఫోన్ చూసుకుని అయ్యో డాడీవి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి అంటూ టెర్రస్ మీదకి వెళ్ళి వాళ్ళ డాడీకి ఫోన్ చేసింది. ఫోన్ మాట్లాడాక డల్గా రూమ్లోకి వచ్చి ఏడుస్తూ పడుకుంది. తార, అనన్య, ఏ గీత ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. గీత ఏమీ చెప్పకుండా ఏడుస్తుంది. గీత ఏమైందిరా, ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది తార. చెప్పవే, అలా ఏడిస్తే ఎలా తెలుస్తుంది అన్నది అనన్య. డాడీ డాడీ అని మాట్లాడలేకపోతుంది. అంకుల్కి ఏమైంది?
డాడీకి ఏం కాలేదు. మరి ఇంకెందుకు ఏడుస్తున్నావు? ఆంటీకి ఏమైనా అయ్యిందా? ఏం కాలేదు అని తలూపి మొబైల్లో ఒక ఫోటో చూపించింది. తార అనన్య చూస్తూ, ఎవరే ఈ కొండముచ్చోడు? పెళ్లి కొడుకు, చేసుకుంటే నా మొగుడు అవుతాడు అన్నది గీత. ఏయ్ సరిగా చెప్పవే. గీత చెప్పడం మొదలుపెట్టింది. ప్రసాద్ గీత వాళ్ళ డాడీ. హలో అన్నాడు. హలో డాడీ, మీరు చాలా కాల్స్ చేశారు, నేను బిజీగా ఉండి చూసుకోలేదు అన్నది. ఏం లేదులేరా, రాత్రి నువ్వు ఫోన్ చేసినట్టు ఉన్నావు. సరే కానీ 2 డేస్లో స్టార్ట్ అవుతున్నాను, టికెట్ బుక్ చేయనా ఫ్లైట్కి? క్యాంప్ ఇంకో 5 డేస్ ఎక్స్టెండ్ అయింది డాడీ, సో ఇంకో 1 వీక్ పడుతుంది అన్నది గీత. అదేంటి అయిపోతుంది అన్నావుగా, నేను నీకోసం ఒక సర్ప్రైజ్తో వెయిటింగ్ చేస్తుంటే నువ్వేమో ఇప్పుడు ఇలా అంటున్నావు. ఏం సర్ప్రైజ్ డాడీ అంది. చెబితే అది సర్ప్రైజ్ ఎలా అవుతుంది? సర్లే చెబుతా, మళ్ళీ టెన్షన్ తట్టుకోలేక నాకు ఫోన్ల మీద ఫోన్లు చేసి విసిగిస్తావు. నీకు కృష్ణ అంకుల్ తెలుసు కదా, వాళ్ళ అబ్బాయి యూఎస్లో డాక్టర్, చాలా బాగున్నాడు. నాకు మీ మమ్మీకి నచ్చాడు, నువ్వు కూడా వాళ్ళకి నచ్చావు. నువ్వు ఓకే అంటే పెళ్లి చూపులు. ఇప్పుడు నీకు ఒక ఫోటో పంపుతాను చూడు, చూసి ఎలా ఉన్నాడో చెప్పు, నీకు కూడా నచ్చుతాడులే. అందుకే పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ రెండూ ఒకే రోజు అని అనుకుంటున్నాం. బాయ్ డాడ్ అన్నది గీత. ప్రజెంట్ ఇదేంటే అంకుల్ ఇలా చేశారు, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదే అన్నది గీత. అంకుల్కి ఫోన్ చేసి నచ్చలేదని చెప్పు అన్నది అనన్య. లేదే, డాడీ వాళ్ళకి మాట ఇచ్చారంట, ఇదంతా ఫార్మాలిటీ మాత్రమే. మా గీతకి వరుణ్ ఖచ్చితంగా నచ్చుతాడు కాబట్టి డైరెక్ట్గా ఎంగేజ్మెంట్ పెట్టుకోవచ్చు. కానీ మీరు అమ్మాయి ఇష్టం కూడా ముఖ్యమని అంటున్నారు కాబట్టి ఈ పెళ్లి చూపులని చెప్పారట. సర్లే లేచి రెడీ అవ్వు, ఇదొక సొల్యూషన్ ఆలోచిద్దాం కానీ ఏదో ఒకటి అన్నది తార. నా వల్ల కాదే, నేను రాలేను, మీరు వెళ్ళండి అన్నది గీత. అదేమీ కుదరదులే అని బలవంతంగా లే అని గీతని తీసుకెళ్లారు. అందరూ హాస్పిటల్కి వెళ్ళారు. గీత మాత్రం డల్గా ఉంది. గీత కాసేపు పేషెంట్ని చూసింది కానీ తన వల్ల కావడం లేదు. తారని పిలిచి నేను ఇంటికి వెళ్తాను, నా వల్ల కావట్లేదు అని చెప్పింది. సరే పద, నేను వస్తాను అన్నది తార. వద్దులే తార, నేను వెళ్తాను, నువ్వు బిజీగా ఉన్నట్టున్నావుగా అన్నది గీత. ఏం పర్లేదు, ఈ ఒక్కరోజుకి అనన్య చూసుకుంటుందిలే అని అనన్యకి చెప్పేసి శ్రీ దగ్గరికి వెళ్ళింది. శ్రీ అని పిలిచింది. శ్రీ తలెత్తుకున్నాని హా చెప్పు ప్రియ అన్నాడు. ప్రియ కాదు, నేను తారని అన్నది. హో I'm sorry Tara, Priya అనుకున్నాను, ఏంటి ఏమైనా కావాలా అన్నాడు. అది గీతకి ఒంట్లో బాగోలేదు, ఇంటికి వెళ్తాను అంటుంది. సీనును పిలిస్తే డ్రాప్ చేస్తాడు కదా అని. ఏమైంది గీతకి, ఏమైనా సీరియస్సా అని కంగారుగా అడిగాడు. అదేమీ లేదు, కాస్త హెడ్ఏక్ అంతే అన్నది తార. సరే పదండి, నేనే డ్రాప్ చేస్తాను. బిజీగా ఉన్నట్టున్నావుగా, సీనుని పిలువు చాలు అన్నది. పర్లేలే, గౌతమ్ ఖాళీగానే ఉన్నాడు అని రే గౌతమ్ అని పిలిచి పేషెంట్ని చూసుకోరా, తారా గీత ఇంటికి వెళ్తారంట, నేను డ్రాప్ చేసి వస్తాను అన్నాడు శ్రీ. సరేరా బాయ్ తారా అన్నది గౌతమ్.
బాయ్ గౌతమ్. శ్రీ వాళ్ళని డ్రాప్ చేసి మళ్ళీ హాస్పిటల్కి వచ్చేశాడు. ఏమ్మా అయిపోయిందా, అప్పుడే ఈరోజు త్వరగా వచ్చారే అన్నది రత్తాలు. గీతకి కొంచెం ఒంట్లో నలతగా ఉంటే వచ్చేసాం. అయ్యో అవునా అమ్మా, దిష్టి తీస్తే పోతుంది, అలా ఉండమ్మా అని గీతకి చెప్పి లోపలికి వెళ్ళి మిరపకాయలు ఉప్పు తీసుకొచ్చి దిష్టి తీసింది. ఇంకా లోపలికి వెళ్ళమ్మా అన్నది. వెళ్ళి ఫ్రెష్ చేయరా, హాట్ హాట్గా మసాలా టీ ఇస్తాను, ఇట్టే హెడ్ఏక్ ఎగిరిపోతుంది, వెళ్ళు త్వరగా అని గీతని వాష్రూంలోకి నెట్టింది తార. గీత ఫ్రెష్ అయి వచ్చింది. తార గీతని వదలకుండా హాల్లోకి లాక్కొచ్చింది. సోఫాలో కూర్చోబెట్టి ఇక్కడ నుండి కదిలావంటే కాల్ విరగ్గొడతా అని టీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్ళింది. తార ఇద్దరికి టీ తెచ్చి గీత పక్కన కూర్చుంది. గీత ముందు టీ తాగు, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నది. గీత సైలెంట్గా టీ తాగింది. గీతని అలా వదిలేస్తే కష్టమని, రా నేను వంట చేస్తుంటే హెల్ప్ చేద్దు అని కిచెన్లోకి లాక్కెళ్ళింది. తార ఎంత మాట్లాడించినా గీత సైలెంట్గా తార ఏమి చెబితే అది చేస్తుంది. రత్తాలు అన్నీ టేబుల్ మీద సర్దింది. ఈ లోపల అందరూ వచ్చేశారు. లోపలికి వస్తూనే అబ్బా ఏంటి ఈ గుమగుమగలు, వీధి వరకు చివరికి వరకు వస్తున్నాయి అన్నాడు వంశీ. ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నది తార. అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. గీత నేను మళ్ళీ తింటాను అని రూమ్లోకి వెళ్ళిపోయింది. ఏమైంది గీతకి తార, ఈవినింగ్ కూడా త్వరగా వచ్చేసారే అన్నాడు వంశీ. హెడ్ఏక్గా ఉంది అంట వచ్చేసాం అనేది తార. తార ఒక ప్లేట్లో భోజనం పెట్టివు అన్నది అనన్య. తార పెట్టివిగానే అనన్య ప్లేట్ తీసుకుని రూమ్లోకి వెళ్ళింది. గీత రా భోంచేద్దు అన్నది అనన్య. నాకు ఆకలిగా లేదే అన్నది గీత. కొట్టానంటేనా నోరు మూసుకొని రా అని బలవంతంగా నోట్లో కుక్కింది అనన్య. గీత ఇక ఏమీ చేయలేక తినేసింది. ప్లేట్ ఖాళీ అయ్యాక ఇంకా పడుకో అని చెప్పి హాల్లోకి వచ్చింది. ఖాళీ ప్లేట్ చూసి తినిందా అని అనన్యని చూసి కళ్ళతో సైగ చేసింది. హా తినింది అని కళ్ళు అర్పింది. తార హమ్మయ్య అని ఫీల్ అయి తనకి అనన్యకి ప్లేట్లో భోజనం పెట్టుకుని వచ్చింది. వంశీ వీళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తున్నాడు. అందరూ భోంచేసి రూమ్స్కి వెళ్ళారు. తార అనన్య కూడా తినేసి రూమ్కి వెళ్తున్నారు. వంశీ వెళ్లకుండా అక్కడే కూర్చుని ఉంటే ఏమైందిరా ఇక్కడే ఉన్నావు, వెళ్ళి పడుకోకుండా అన్నది తార. అదే నేను అడుగుతున్నా ఏమైంది అని, నా దగ్గర మీరేమైనా దాస్తున్నారా అని అడిగాడు. ఏముంది దాచడానికి అంటూ రూమ్లోకి వెళ్ళబోయింది. వంశీ కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళాడు. అనన్య గీత ఏది అన్నాడు. ఏమోనే ఇక్కడే ఉండాలి అన్నది అనన్య. అసలు ఏమైంది తారా కోపంగా అడిగాడు వంశీ. ఏం చెప్పాలరా ఏం చెప్పాలి, అసలు నువ్వేం చేస్తున్నావో తెలుస్తుందా? వంశీ షాక్ అయి మధ్యలో నేనేం చేశానే నన్ను అంటున్నావు, నిన్నుగాక ఇంకెవరిని అనాలరా, ప్రేమిస్తే సరిపోతుందా, దానికి ఎప్పుడైనా చెప్పావా? ఆ పిచ్చిది ఏమన్నా చేసుకోవాలి, నువ్వు అయిపోతావు నా చేతిలో అన్నది తార. నువ్వు మాట్లాడేదానికి ఒకదానికొకటి ఏమైనా సంబంధం ఉందా, కాస్త అర్థమయ్యేటట్టు చెప్పవే, ఈ మట్టి బుర్రకి అంత తొందరగా ఏదీ అర్థం కాదు అన్నాడు వంశీ. తార జరిగిందంతా చెప్పింది. అది ఎక్కడుంది అన్నాడు వంశీ. టెర్రస్ పైన ఉందేమో చూద్దాం పదా అని ముగ్గురు పైకెళ్లారు. గీత ఒక కార్నర్లో నిల్చొని ఏదో ఆలోచిస్తుంది. వెళ్ళి మాట్లాడు, మేము వెళ్తాం కిందికి, ఇద్దరు ఏదో ఒక డెసిషన్కి రండి, కానీ గుడ్ న్యూస్తో రాలేదో చంపేస్తా అని తార అనన్య కిందికి వెళ్ళారు.
సైలెంట్గా వచ్చి గీత ఏం చేస్తున్నావు ఇక్కడ అన్నాడు వంశీ. గీత రెస్పాండ్ కూడా కాలేదు. వంశీ గీత దగ్గరగా వచ్చి గీత భుజంపై చేయి వేసి తన వైపుకు తిప్పాడు. గీత కళ్ళ నిండా నీళ్లతో వంశీని చూసింది. గీత అలా బాధపడుతుంటే వంశీ తట్టుకోలేకపోయాడు. దగ్గరికి లాక్కొని గట్టిగా గీతని హగ్ చేసుకున్నాడు. కొంతసేపటికి గీతని వదిలి, ఏంటిది గీత, నాకు చెప్పాలని అనిపించలేదా అన్నాడు. గీత మౌనంగా ఉంది. పిచ్చోన్ని గీత, నిజంగా పిచ్చోన్ని. లేకపోతే చిన్నప్పటి నుండి నాతోనే ఉంది, ఎప్పటికైనా నాదే కదా, ఎక్కడికి పోతుందిలే అని అనుకున్నానే కానీ మామయ్య ఇలా చేస్తాడని అనుకోలేదురా అన్నాడు వంశీ. గీత మౌనంగా ఉంది. వంశీ గీత గడ్డం పట్టుకుని పైకి లేపి గీత కళ్ళల్లోకి చూస్తూ, అమ్మతో మాట్లాడతాను, అంతా అమ్మ చూసుకుంటుంది అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.